ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన ఉన్నతమైన నామమును బట్టి ఉదయకాల సమయమున ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ శుభములను వందనములను తెలియజేయచ్చు ప్రేమపూర్వకంగా మన విశ్వాస ఆధ్యాత్మిక నైతిక జీవితమును సామాజిక జీవితమును దినదినము పునరుద్ధరించగలిగిన, బలపరచగలిగిన, ఆలోచింపజేస్తూ సరిదిద్దుకోవడానికి అవకాశము కల్పించగలిగిన ఈ వాగ్దానమును బట్టి సంతోషిస్తూ ప్రేమపూర్వకముగా ఈ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము తొంభైవ కీర్తన పద్నాలుగవ వచనము. ఉదయమున నీ కృపతో మమ్మును తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము లేదా ఉద్దేశము అనే అంశ ఆధారంగా ఈ మాటలను ధ్యానించుటకు దినదినము సంతోషిస్తూ ఈ మాటలు పంచుకొనుటకు ఆనందమును వ్యక్తపరుస్తూ ఉంటున్నాను. ఈ యొక్క సందర్భంలో ఈ మాటను ఆలోచించినప్పుడు లేదా ఈ మాటలో ఉన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు రెండు విషయాలు మనల్ని ఇక్కడ ఆలోచింపచేస్తూ ఉంటుంది. మొదటిది, నీ కృపతో మమ్మును తృప్తిపరచుము. ఉదయమున నీ కృపతో మమ్మును తృప్తిపరచుము. రెండవది, తృప్తిపరిచినప్పుడు మా దినములన్నీ మేము ఉత్సహించి సంతోషిస్తాము, ఉత్సహించి సంతోషిస్తాము అనే రెండు విషయాలు ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మానవ జీవితాలను పరిశీలించినప్పుడు ఉత్సహించి సంతోషించేటటువంటి జీవితము అనేది ఏ మానవుడు కూడా జరిగిస్తున్నటువంటి సంతోషకరమైన దినములుగా ఈ దినములను మనం చూడలేము. ఎందుకంటే డబ్బు సంపాదించగలుగుతున్నాడు, ఆస్తులు సంపాదించగలుగుతున్నాడు, తన చుట్టూ ఎంతో సుభోజనములను సిద్ధపరచుకోగలుగుతున్నాడు, ఎన్ని విధాలుగా కష్టపడగలుగుతున్నాడు, ఎన్ని విధాలుగా తాను సంపాదించాలనో అన్ని విధాలుగా సంపాదిస్తూ ఉంటున్నాడు. అయినప్పటికీ చక్కటి భోజనం వలన తృప్తి చెందలేకపోతున్నాడు, సంపాదించినటువంటి డబ్బు వలన తృప్తి చెందలేకపోతూ ఉంటున్నాడు. తాను గొప్పగా చదువుకున్నటువంటి చదువుల యందు తృప్తి పడలేకపోతూ ఉంటున్నాడు. తన చుట్టూన్నటువంటి దేని వలన కూడా మనుషుడు తృప్తి అనేది అనుభవించలేకపోతూ ఉంటున్నాడు. ఇలాంటి సందర్భంలో ఎన్ని సంపాదించినా, ఎన్ని కూడబెట్టుకున్నా, ఎన్ని విషయాల్లో పరిజ్ఞానము కలిగి ఉన్నా తృప్తి లేని జీవితమే జీవిస్తున్నట్లుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి మనిషికి ఒక తృప్తికరమైన సంతృప్తికరమైనటువంటి జీవితము ఏ విధంగా అనుగ్రహించబడుతుందయ్యా అని ఆలోచన చేసినప్పుడు ఈ దిన వాగ్దానం మనతో మాట్లాడుచున్నటువంటి మాట ఏంటంటే, మోషే మంచి జ్ఞానమును, ఐగుప్తు జ్ఞానమును పొందినటువంటి వ్యక్తి, దేవుని యొక్క కృపకు పాత్రుడైనటువంటి వ్యక్తి. ఆయన ఎంతగానో సకల విద్య ప్రావీణ్యత కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నప్పటికీ, ఒక రాజకుమారుడుగా పిలువబడినప్పటికీ, ఆయన అనుకుంటే ఆ సమయాలలో ఒక రాజుగా పరిపాలన చేసేటటువంటి ఆధిక్యతలోనికి వచ్చినప్పటికీ సమస్తమైనటువంటి విషయాలను, ఈ లోక జ్ఞానమును కావచ్చు, అధికారమును కావచ్చు, తాను చుట్టూన్నటువంటి ధన సంపదలు కావచ్చు, ఆ దేశంలో ఉన్నటువంటి సకలమైనటువంటి ఆయనకు ఇష్ట పరిస్థితులు మార్చేటటువంటి ఎన్నో ఉన్నప్పటికీ దేనిని కూడా ఆయన తృప్తి కొరకు అనుభవించినట్లుగా వాటిలో తృప్తి దొరకలేదండి. వాటన్నిటినీ గురించి ఆయన ఆలోచన చేస్తూ ఇక్కడ ఆయన రాస్తున్నటువంటి కీర్తనలో మనం చూసినప్పుడు ఇది మోషే సలిపినటువంటి ప్రార్థనగా మన జ్ఞాపకం చేయబడుతుంది. ఆయనకు అర్థమైనటువంటి, ఆయన లోతుగా ధ్యానిస్తూ ఆలోచన చేసినటువంటి విధానంలో ఆయనకు బయలుపరచబడినటువంటి విషయం ఏంటంటే, తృప్తి అనేది ఇదిగో దేవుని కృప వల్లనే మనకు దొరుకుతుంది. దేవుడు అనుగ్రహిస్తే, దేవుణ్ణి అడిగితే ఖచ్చితంగా ఆయన తన కృపను ఇచ్చేటటువంటి దేవుడు అని ఈయన జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచు. ఈ డబ్బు నాకు తృప్తినివ్వట్లేదు, ఈ పిల్లలు లేదా ఈ సమస్తము, ఈ జ్ఞానము, ఈ తెలివి, ఈ సంపాదన ఏది నాకు తృప్తినివ్వట్లేదు నా జీవితంలో. ఇదిగో ప్రతి ఉదయమున నీ కృపతో నన్ను తృప్తిపరచు అనే మాట జ్ఞాపకం చేస్తుంది. ఒక ఎగ్జాంపుల్ మనం చూసినట్లయితే ఈ రాత్రి కాలం అంతా మనం చూస్తాం, రాత్రి అంతా కూడా మంచులాగా తేమ అనేది భూమిలో నుంచి కానీ ఆ గాలిలో నుంచి కానీ గడ్డి మీద పడినట్లు మనం చూస్తాం. ఉదయమున మనం వెళ్ళుచున్నప్పుడు అది మన కాళ్ళకు కానీ, మనం ముట్టుకున్నప్పుడు ఆ చెట్ల మీద కానీ ఆ తేమ అనేది మనకు కనబడుతూ ఉంటుంది.
ఆ రాత్రికాలం అంతా పడినటువంటి ఆ తేమ. అదే రీతిగా మన జీవితాల్లో రాత్రి కాలమంతా ఆయన కృప మన మీద కాపుదలగా కుమ్మరించబడినప్పుడు ఆ తేమ ఆ చెట్టుకు కానీ ఆ మొక్కలకు కానీ ఏ విధమైనటువంటి ఆ ఎదుగుదలకు సహాయకరంగా ఉంటుందో, మన జీవితంలో కూడా దేవుని కృప అనేది తృప్తి పడడానికి అది ఎంతో సహాయపడుతుంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేస్తూ రెండో విషయం అంటుండు, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. ఈరోజు చాలామంది అనుకుంటున్నారు ఇక్కడ సంతోషం ఉంది అని, ఎక్కడెక్కడనో ప్రదేశాలను వెతుకుతున్నారు, ఎక్కడెక్కడనో స్థలాల్లో ఉంటున్నారు, ఇక్కడ తృప్తి దొరుకుతుంది అని చెడు అలవాట్లకు, చెడు వ్యసనాలకు, చెడు తిరుగుడుకు, చెడు పోకలకు ఇక్కడ నాకు తృప్తి దొరుకుతుంది, తృప్తి దొరుకుతుంది అని ప్రయాణాలు చేస్తూ పరుగులెత్తుతున్నాము. కానీ నిజమైనటువంటి తృప్తి అనేది మనం ఉత్సహించి సంతోషించేటటువంటి, మన దినములన్నీ ఉత్సాహ సంతోషములతో ఆనందించేటటువంటి తృప్తి మనకి ఎక్కడ దొరకలేదు, ఎక్కడ దొరకదు కూడా. అన్యాయం చేయడానికి సంపాదన చేస్తే నాకు తృప్తి దొరుకుతుంది అని అనేక మంది అవినీతి పరులు తయారవుతున్నారు. ఈరోజు ఇతరులను మోసం చేస్తే తృప్తి దొరుకుతుంది అని నాయకత్వాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటున్నారు. ఈరోజు విశ్వాస జీవితంలో కూడా నటనకు అలవాటు పడ్డారు, వేషధారణకు అలవాటు పడ్డారు. తృప్తి కొరకు ఏదో మనుషులను తృప్తిపరుస్తున్నాం అనుకుంటున్నారు, కానీ తన జీవితాన్ని తాను తృప్తిపరచుకోలేకపోతూ ఉంటున్నారు. అందుకే ఆయన అంటున్నాడు, నీ ఒకవేళ నీ కృపచేత నన్ను దీవిస్తే నేను తృప్తిగా ఉంటాను. ఆ తృప్తిగా ఉన్నటువంటి జీవితము నేను మా దినములన్నీ ఉత్సహించడానికి, సంతోషించడానికి నాకు ఇదిగో అవకాశము దొరుకుతుంది అని ప్రార్థన చేస్తున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి మనం ఎంత పని చేసినా ఎగ్జాంపుల్గా చూసినప్పుడు ఎవ్వరు కూడా తృప్తి చెందరండి. నువ్వు కష్టపడుతున్న దగ్గర నీ ఉద్యోగ స్థలంలో నీ అధికారి తృప్తి చెందుతాడా? మీరు ఎంత సంపాదించినా నీవు నీ కుటుంబ సభ్యులు తృప్తి చెందుతారా? లేదా ఎంత గొప్పగా నీవు పండుగలు పబ్బాలు జరిపించినప్పటికీ అయ్యో గొప్పగా చేసిండు కానీ తృప్తి చెందేవారు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. తృప్తి అనేది నీ జీవితానికి నీకు నీవే అనుభవించినప్పుడే తృప్తి. ఏదో చూసి ఏదో సంపాదించి ఏదో వస్తుంది అనే దాంతో తృప్తి చెందదు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి దేవుని కృప వలన ఈ ఉదయకాల సమయమున దేవుడు మనతో మాట్లాడుచున్నటువంటి వాగ్దానం ఏంటంటే, ఈ విధమైనటువంటి ప్రార్థన మనకు అవసరమై ఉంది. తృప్తి మన జీవితానికి అవసరమై ఉంది. ఈరోజు తృప్తి లేకనే అన్ని వ్యసనాలకు, అనారోగ్యాలకు, మన బలహీనతలకు కారణమన్న అంతా కూడా మనము సంతోషంగా ఉండకపోవడమే.
అందుకే పెద్దలు అంటారు, సంతోషమే సగం బలం. నీవు నీ జీవితంలో, నీ బ్రతుకులో, నీ ఉద్యోగ స్థితిలో, నీవు చేయుచున్న ప్రతి పనిలో తృప్తిని చెందినప్పుడు అదే నీకు బలాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఉదయకాల సమయం మనల్ని కూడా మనం పరిశీలించుకున్నప్పుడు ఈ విధమైన ప్రార్థన దేవునికి మొరపెట్టగలుగుతున్నామా? దేవా, ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము, అప్పుడు మా దినములన్నీ మేము సంతోషముతో మేము తృప్తిగా ఉత్సహిస్తూ నిన్ను మహిమపరుస్తాము అనే విధంగా మనం జీవించగలుగుతున్నామా? మనల్ని మనం పరిశీలించుకున్నట్టుకు దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ మాటలు మా అందరి జీవితంలో ఫలభరితము చేయమని, నీ యందు కృపతో మేము దీవించబడి తృప్తి చెందుటకు నీకు మహిమకరంగా మేము సంతోషిస్తూ నిన్ను ఆరాధిస్తూ మహిమపరిచేటటువంటి కృపను ఈ దినమంతా మాకు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.